Hello everyone, welcome to AK Edu Fusion YouTube channel.
Railway job అంటే లక్ కాదండి. డిసిప్లిన్, డెడికేషన్, స్ట్రాటజీ ఈ మూడు ఉంటే చాలు, జాబ్ ఖచ్చితంగా మనదే. ఈ ఒక్క మాట, ఈ ఒక్క లైన్ మీ మైండ్లో బలంగా ఫిక్స్ అయిపోవాలి. ఎందుకంటే ఈరోజు మనం గ్రూప్ డి నోటిఫికేషన్కి సంబంధించి మీ మైండ్లో ఉన్న ప్రతి ఒక్క డౌట్ని, అవును, ప్రతి ఒక్క డౌట్ని క్లియర్ చేయబోతున్నాం.
రైల్వే ఆస్పిరెంట్ మిత్రులందరికీ ఈ కొత్త నోటిఫికేషన్ గురించి, డేట్స్ గురించి, వేకెన్సీల గురించి ఏ కన్ఫ్యూజన్ ఉన్నా అన్నిటినీ ఈ ఒక్క విశ్లేషణతో పక్కన పెట్టేద్దాం. ఇక ఏమాత్రం ఆలస్యం వద్దు, నేరుగా వివరాల్లోకి వెళ్ళిపోదాం పదండి.
సరే, మరి కొత్త అప్డేట్ ఏంటి? ఈ మధ్య నోటిఫికేషన్ గురించి చాలా గందరగోళం నడిచింది, కొంచెం ఆలస్యం కూడా అయింది కదా. కానీ ఇప్పుడు అఫీషియల్గా రివైజ్డ్ డేట్స్ వచ్చేశాయి. ఆ తేదీలేంటో ఇప్పుడు మనం క్లియర్గా చూద్దాం.
ఇప్పుడు ఈ స్లైడ్ చాలా చాలా ముఖ్యం, జాగ్రత్తగా చూడండి. పాత డేట్స్ ప్రకారం నోటిఫికేషన్ ఎప్పుడు రావాలి? జనవరి 20న. కానీ ఇప్పుడు కొత్త డేట్ ఏంటి? జనవరి 30. అప్లికేషన్ స్టార్ట్ అవ్వాల్సింది జనవరి 21న అయితే ఇప్పుడది జనవరి 31కి మారింది. అంటే ఓ 10 రోజులు అటూ ఇటూ అయ్యింది. అయ్యో, 10 రోజులు లేట్ అయ్యిందే అని టెన్షన్ పడొద్దు, అస్సలు వద్దు. దీన్ని ఒక అవకాశంగా చూడండి. మీ దగ్గర లేని సర్టిఫికెట్లు, డాక్యుమెంట్లు అన్నీ రెడీ చేసుకోవడానికి దొరికిన సమయమిది. ఇది సెట్బ్యాక్ కాదు, కంబ్యాక్ అవ్వడానికి దొరికిన అవకాశం.
ఇక అందరూ, ప్రతి ఒక్కరూ ఎదురుచూస్తున్న ఆ మ్యాజిక్ నంబర్ అదేనండి. అసలు ఎన్ని పోస్టులున్నాయి, ఆ అధికారిక సంఖ్య ఎంతో ఇప్పుడు చూద్దాం.
ఎస్, 22,000 పోస్టులు. ఈ నంబర్ మీ మైండ్లో గట్టిగా ప్రింట్ అయిపోవాలి. ఎందుకంటే ఈ 22,000 పోస్ట్లో మీకోసం ఒక పోస్ట్ ఎదురుచూస్తోంది. అది మీకోసమే ఉంది. ఇంతకీ ఆ పోస్టులు ఏ డిపార్ట్మెంట్లలో ఉన్నాయో చూద్దాం రండి.
ఈ స్లైడ్ చూడండి, అద్భుతం కదా! మొత్తం 22,000 వేకెన్సీలలో సగానికి సగం, అంటే ఏకంగా 11,000 పోస్టులు ట్రాక్ మెయింటైనర్ గ్రేడ్ 4 ఉన్నాయి. ఆ తర్వాత పాయింట్స్ మ్యాన్ బి 5,000 పోస్టులు. మిత్రులారా, ఇది మామూలు అవకాశం కాదు, ఇది ఒక గోల్డెన్ ఆపర్చునిటీ, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఓకే, పోస్టులున్నాయి, మంచి అవకాశముంది, అంతా బాగుంది. కానీ అసలు మనం అర్హులమేనా? ఈ అర్హత ఏంటో తెలుసుకోవటం చాలా ముఖ్యం. ఎందుకంటే గ్రూప్ డి క్రాక్ చెయ్యాలి అంటే ఇది ఫౌండేషన్.
అర్హత చాలా సింపుల్ అండి. జస్ట్ 10వ తరగతి పాస్ అయి ఉంటే చాలు. లేదా NCVT/SCVT గుర్తింపు ఉన్న సంస్థ నుంచి ITI చేసినా ఓకే. అది కూడా లేకపోతే NCVT జారీ చేసిన నేషనల్ అప్రెంటిస్షిప్ సర్టిఫికెట్ అంటే NSC ఉన్నా సరిపోతుంది. అంటే మనలో చాలామంది మిత్రులు ఈ పోస్టులకు ఎలిజిబుల్ అన్నమాట.
ఇక వయసు విషయానికి వస్తే జనరల్ లేదా ఈడబ్ల్యూఎస్ కేటగిరీ వారికి 18 నుంచి 33 సంవత్సరాలు. ఓబీసీ వాళ్లకైతే 3 ఏళ్ల సడలింపుతో 36 ఏళ్ల వరకు అప్లై చేసుకోవచ్చు. ఇక ఎస్సీ ఎస్టీ మిత్రులకైతే 5 ఏళ్ల సడలింపుతో 38 ఏళ్ల వరకు అవకాశముంది. మీ కేటగిరీ ఏంటో చూసుకొని వయసు సరిపోతోందో లేదో ఒక్కసారి చెక్ చేసుకోండి. ఓకే, అర్హత కూడా ఉంది. మరి సెలెక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది? దీన్ని ఒక పరీక్షలా చూడకండి, ఇది ఒక సవాలు. ఈ సవాలును జయిస్తేనే రైల్వే ఉద్యోగం మన సొంతం. ఆ విజయానికి దారి ఎలా ఉంటుందో ఇప్పుడు చూద్దాం.
మొత్తం 4 అంచెలుంటాయన్నమాట. ఫస్ట్ కంప్యూటర్ బేస్డ్ టెస్ట్, అదే సిబిటి. ఇందులో గనక మీరు క్వాలిఫై అయితే next stage physical efficiency test అంటే పీఈటీ. అది కూడా పాస్ అయితే ఇక మూడోది డాక్యుమెంట్ వెరిఫికేషన్, చివరిగా మెడికల్ ఎగ్జామినేషన్. ఒక్కో మెట్టు ఎక్కుతూ వెళ్తే చాలు, మన లక్ష్యం మన కళ్లముందే ఉంటుంది.
రైట్, ఇప్పుడు మన అసలు సిసలైన యుద్ధం, అదే కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ సిబిటి. చూడండి, సింపుల్గా చెప్తాను. 100 ప్రశ్నలు, 100 మార్కులు. మీకు దొరికే టైము 90 నిమిషాలు. మరి సబ్జెక్టుల సంగతేంటి? రీజనింగ్ నుంచి 30, మ్యాథ్స్ నుంచి 25, జనరల్ సైన్స్ నుంచి 25, ఇక జనరల్ అవేర్నెస్, కరెంట్ అఫైర్స్ నుంచి 20 ప్రశ్నలు. అయితే ఇక్కడొక మెలిక ఉంది, అదే నెగటివ్ మార్కింగ్. ప్రతి 3 తప్పులకి ఒక మార్కు గల్లంతు. అందుకే స్పీడ్ ఎంత ముఖ్యమో యాక్యురసీ కూడా అంతే, కాదు కాదు, అంతకంటే ముఖ్యం. ఒక్క మాటలో చెప్పాలంటే మిత్రులారా, ఈ స్లైడ్ క్లియర్ అయితే హాఫ్ ప్రిపరేషన్ స్ట్రాంగ్ అయినట్టే.
సిబిటి గట్టెక్కాక నెక్స్ట్ ఫిజికల్ టెస్ట్. పురుషులైతే 35 కేజీల బరువును 2 నిమిషాల్లో 100 మీటర్లు మోయాలి. అలాగే 1000 మీటర్ల పరుగును 4 నిమిషాల 15 సెకండ్లలో కంప్లీట్ చేయాలి. ఇక మహిళల విషయానికొస్తే 20 కేజీల బరువును 2 నిమిషాల్లో 100 మీటర్లు మోయాలి. 1000 మీటర్ల పరుగును 5 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేయాలి. అంటే చదువుతో పాటు శారీరక దారుఢ్యం కూడా అంతే ముఖ్యమన్నమాట.
ఇప్పుడు ప్రతి ఒక్క ఆస్పిరెంట్ మదిలో మెదులుతున్న ఆ ఒక్క పెద్ద ప్రశ్నకు వద్దాం. అందరూ ఎంతో ఆశగా ఎదురుచూస్తున్న ఆ ప్రశ్న, ఈ వేకెన్సీలు పెరుగుతాయా? అవును, అసలు పాయింట్ ఇదే. ఈ 22,000 ఖాళీలు పెరుగుతాయా? చాలామందికి ఈ నంబర్ కొంచెం తక్కువగా అనిపిస్తోందని నాకు తెలుసు. దీని వెనుక ఉన్న నిజానిజాలు ఏంటో ఇప్పుడు ఒకసారి చూద్దాం.
ఈ చార్ట్ చూడండి, మీకే క్లారిటీ వస్తుంది. 2018లో 62,000 పైగా, 2019లో అయితే ఏకంగా లక్షకు పైగా వేకెన్సీలు వచ్చాయి. వాటితో పోల్చి చూస్తే ఈ 22,000 సంఖ్య చాలా తక్కువగా కనిపిస్తుంది. మరి గత రికార్డులు చూస్తుంటే ఈసారి కూడా ఖాళీలు పెరిగే ఛాన్స్ ఉందనిపిస్తోంది కదా?
ఇక్కడ చూడండి, ఇది ఎవరో అన్నమాట కాదు, సాక్షాత్తు ఆల్ ఇండియా రైల్వేమెన్స్ ఫెడరేషన్ అంటే AIRF వాళ్లే చెప్తున్నారు. వాళ్ళేమంటున్నారంటే, ప్రకటించిన ఖాళీల సంఖ్య అసలు అవసరానికంటే చాలా తక్కువ. వర్క్షాప్ల ఖాళీలను ఇందులో కలపనే లేదు. ఇలా అయితే రైల్వేలను ఎలా మెయింటైన్ చేస్తారు అని సూటిగా ప్రశ్నిస్తున్నారు. అంటే రైల్వే ఫెడరేషన్ని ఎక్కువ సిబ్బంది కావాలని గట్టిగా చెప్తోంది. సో మన ఆశకు ఇది బలమైన ఆధారం.
చూడండి మిత్రులారా, ఒక విషయం బలంగా గుర్తుపెట్టుకోండి. వేకెన్సీలు పెరుగుతాయనే ఆశ మనందరికీ ఉంది, అది నిజమే. ఒకవేళ ఈసారి కాకపోయినా నెక్స్ట్ రిక్రూట్మెంట్ ఖచ్చితంగా భారీగా ఉంటుంది. కాని మన టార్గెట్ నెక్స్ట్ కాదు, మన టార్గెట్ ఇప్పుడే. ఈ ఎగ్జామే మన లక్ష్యం. మన కళ్ల ముందు కనిపిస్తున్నవి 22,000 పోస్టులు. అందులో మనకు కావాల్సింది ఒక్కటే, ఒక్క పోస్ట్. ఆ ఒక్క పోస్టుని సాధించడంపైనే మీ ఫోకస్ మొత్తం పెట్టండి. ఇంకా ఆలోచించొద్దు. ఈ రోజు నుంచే, ఈ క్షణం నుంచే మీ ప్రిపరేషన్ని ఫుల్ ఫోర్స్తో స్టార్ట్ చేయండి. All the best, all railway aspirant friends. Please subscribe AK EduFusion YouTube channel.